హాయ్ ఫ్రెండ్స్, మన దక్షిణ దేశ మహారాజులు సుల్తానుల చేతిలో ఓడిపోయినప్పుడు దక్షిణ దేశ ప్రజల్లో నిరాశ మొదలైంది. ప్రజలంతా సుల్తానులకి బానిసల్లాగా వాళ్ళు చెప్పింది చేస్తున్నారు. దక్షిణ దేశ ప్రజలందరూ కూడా ఇక మనకంటూ స్వాతంత్రం లేదని, మన హిందూ సాంప్రదాయాలు, పవిత్ర దేవాలయాలు కనుమరుగైపోతాయని ఎంతో బాధపడుతున్నా కూడా సుల్తానులను ఎదుర్కొనే పరిస్థితిలో లేరు. ఇటువంటి సమయంలో దక్షిణ ప్రజలకి ఒక కొత్త ఊపిరి అందించడానికి ఇద్దరు సాధారణమైన వీరులు సుల్తానులను ఎదుర్కోవడానికి ఒక గొప్ప సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఈ ఇద్దరు వీరులు గనుక అసలు ఈ సామ్రాజ్యాన్ని స్థాపించకుండా ఉండింటే దక్షిణ దేశంలో ఇప్పుడు మనకి దర్శనమిస్తున్న ఎన్నో గొప్ప చరిత్ర కలిగిన దేవాలయాల్ని, తరతరాలుగా వస్తున్న పవిత్రమైన గ్రంథాలని ఎప్పుడో 14వ శతాబ్దంలోనే కోల్పోయే వాళ్ళం. ఇంతటి గొప్ప సంకల్పంతో స్థాపించిన సామ్రాజ్యం 300 సంవత్సరాలు మన దక్షిణ దేశ ప్రజల్ని సుల్తానుల నుంచి కాపాడింది. ఈ సామ్రాజ్యం మీకందరికీ ఎంతో పరిచయం ఉన్న సామ్రాజ్యమే. కానీ ఈ సామ్రాజ్యాన్ని స్థాపించడానికి మూల కారణం తెలిస్తే ఇంతటి గొప్ప సామ్రాజ్యాన్న మనం ఇప్పుడు మర్చిపోతున్నది అనిపిస్తుంది. ఈ వీడియోలో ఇంతటి మహా సామ్రాజ్యం గురించి, ఈ సామ్రాజ్యాన్ని స్థాపించిన వారి గురించి తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్దామా? 14వ శతాబ్దంలో మన దక్షిణ దేశ మహారాజులు సుల్తానుల చేతిలో రాజ్యాధికారాన్ని కోల్పోయి సుల్తానులకి బందీలుగా దొరికిన సమయంలో ఒక మహా సామ్రాజ్యం ఆవిర్భవించింది. ఆ మహా సామ్రాజ్య స్థాపన జరగకుండా ఉండింటే అసలు దక్షిణ దేశంలో హిందువుల ఉనికి ఉండేది కాదేమో అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఈ గొప్ప సామ్రాజ్యం పేరే విజయనగర సామ్రాజ్యం. విజయనగర సామ్రాజ్యం అంటే అందరూ ఏదో కేవలం 14వ శతాబ్దంలో కాకతీయుల వంశం తర్వాత స్థాపించిన సామ్రాజ్యంలే అని పక్కకు తోస్తారు. కానీ ప్రతి హిందువు మరియు దక్షిణ దేశ పౌరుడు ఖచ్చితంగా విజయనగర సామ్రాజ్యం గురించి తెలుసుకోవాలి. విజయనగర సామ్రాజ్యాన్ని హరిహరరాయలు మరియు బుక్కరాయలు అనే ఇద్దరు మహావీరులు స్థాపించారు. వీరిద్దరూ సంగమ వంశానికి చెందినవారు. విజయనగర స్థాపన గురించి తెలుసుకునే ముందు సుల్తానుల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సుల్తానులు మొదటగా ఉత్తర భారతదేశాన్ని ఆక్రమించి అక్కడ ఉన్న రాజుల్ని ఓడించి వాళ్ళ రాజ్యాధికారాన్ని చేజిక్కించుకున్నారు. ఈ విధంగా వీరు దండయాత్రలు చేసి మొత్తం ఉత్తర దేశాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకున్నారు. నిదానంగా వారు దక్షిణం వైపు కూడా దండయాత్రలు చేయడం మొదలుపెట్టారు. 14వ శతాబ్దంలో సుల్తానులు దక్షిణ దేశంలో దండయాత్రలు చేయడానికి వచ్చే సమయంలో మన దక్షిణ దేశంలో దేవగిరి ప్రాంతాన్ని యాదవుల రాజులు, వరంగల్ ప్రాంతాన్ని కాకతీయులు, హొయసల ప్రాంతాన్ని బల్లాలుడు మరియు మధుర ప్రాంతాన్ని పాండ్యులు పరిపాలిస్తున్నారు. మొదటిగా సుల్తానులు దక్షిణ దేశంలో దేవగిరి ప్రాంతాన్ని వారి సొంతం చేసుకున్నారు. ఆ తర్వాత సుల్తానులు కాకతీయుల వంశం వైపుకి దండయాత్రకు వచ్చారు. సుల్తానులు మొదటిసారి దండయాత్రకు వచ్చినప్పుడు కాకతీయుల చేతిలో ఓడిపోయారు. కానీ సుల్తానులు చాలాసార్లు దండయాత్రలు చేసి కాకతీయులను ఓడించి వాళ్ళ రాజ్యాన్ని దోపిడీ చేశారు. ఈ విధంగా దండయాత్రలు చేసి ఎంతో గొప్పవైన మన దేవాలయాల్ని సుల్తానులు ధ్వంసం చేశారు. మన సంపదని దోచుకున్నారు. ముఖ్యంగా వాళ్ళ ఇస్లాం మతమే గొప్పదని మన హిందూ మతం నుంచి ఇస్లాంలోకి మారమని మన ప్రజల్ని బలవంతం పెట్టేవారు. ఈ విధంగా వీరి రాకతో ఎంతో ప్రశాంతంగా మంచి హిందూ రాజుల పాలనలో ఆనందంగా ఉన్న దేశం ఎన్నో దండయాత్రలకు గురయ్యి మన రాజులు వారికి బందీలుగా దొరికే పరిస్థితి వచ్చింది. ఇది ఫ్రెండ్స్ సుల్తానుల గురించి కొన్ని విషయాలు. ఇక విజయనగర సామ్రాజ్యానికి వస్తే కొన్ని కథనాల ప్రకారం వీరు కాకతీయుల రాజ్యంలో పనిచేశారని, కాకతీయులు ఓడిపోయాక వీరు కంపిలి ప్రాంతానికి వచ్చారని చెప్తారు. చివరికి కంపిలి ప్రాంతం కూడా సుల్తానుల చేతిలో ఓడిపోయింది. అప్పుడు హరిహర రాయలు మరియు బుక్కరాయలు సుల్తానులకి బందీలుగా దొరికి ఢిల్లీకి తరలించబడ్డారు. వీరు బందీలుగా ఉండి బలవంతంగా ఇస్లాం మతం కూడా స్వీకరించారు. ఇలా ఉన్న సమయంలో కంపిలి ప్రాంతం ప్రజలు సుల్తానుల మాట లెక్క చేయడం లేదని, అక్కడ పాలన సరిగ్గా లేదని, కంపిలి గురించి తెలిసిన వ్యక్తులను పంపిస్తే అక్కడ ఉన్న అల్లర్లు సద్దుమణుగుతాయని సుల్తానులు హరిహర రాయల్ని మరియు బుక్కరాయల్ని కంపిలి ప్రాంతం గురించి తెలిసినందున తిరిగి కంపిలి ప్రాంతం వెళ్ళి ప్రజల్ని శాంతపరిచి పరిపాలించమన్నారు. హరిహర రాయలు మరియు బుక్కరాయలు తిరిగి కంపిలి ప్రాంతానికి వచ్చాక కంపిలి ప్రాంతానికి రాజయ్యే అవకాశం వచ్చింది. హరిహర రాయల్ని హక్క అని కూడా పిలుస్తారు. ఇలా వారు పరిపాలిస్తున్న సమయంలోనే ఇస్లాం మతం నుండి హిందూ మతానికి మారారు. సుల్తానుల వల్ల మన హిందువులకి నష్టం జరుగుతుందని, మన రాజ్యంలో మనమే బానిసల్లాగా బ్రతకాల్సి వచ్చిన దుస్థితికి బాధపడ్డారు. అందువల్లనే వారు సుల్తానులని ఎదుర్కోవాలని అనుకున్నారు. హరిహరరాయలు మరియు బుక్కరాయలు సుల్తానులని ఎదుర్కోవాలంటే ఒక గొప్ప హిందూ సామ్రాజ్యం స్థాపించాలని అనుకున్నారు. సుల్తానులని వెనక్కి పంపించాలంటే తక్కువ సైనిక బలంతో కుదరదని గమనించి వారు ఒక మహా సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయటానికి చిన్న చిన్న రాజ్యాలని వారి సొంతం చేసుకోసాగారు. హరిహరరాయలకి మరియు అతని నలుగురు సోదరులకి ఒక గొప్ప మహర్షితో పరిచయం ఏర్పడింది. ఆయనే విద్యారణ్యుడు. ఆయన సహాయంతోనే వారు 1336 కాలంలో తుంగభద్రా నది తీరాన ఆంధ్ర కన్నడ సరిహద్దులలో విజయనగర సామ్రాజ్యాన్ని నిర్మించారు. హరిహరరాయలు మరియు అతని సోదరులు గొప్ప శివభక్తులు. విరూపాక్ష రూపమైన శివుణ్ణి ఎక్కువగా ఆరాధిస్తారు. దక్షిణ దేశ ప్రజల్ని సుల్తానుల నుండి కాపాడాలంటే మొత్తం హిందూ రాజ్యాలు ఏకమైతే సాధ్యమవుతుందనే ఒకే ఒక్క సంకల్పమే విజయనగర సామ్రాజ్య స్థాపనకు మూలమైన కారణం.
ఈ సంకల్పం నెరవేరడానికి వారు చిన్న చిన్న రాజ్యాలని తమతో కలుపుకోవడం మొదలుపెట్టారు. దీనికి మొదటి మెట్టుగా వారు మొదటగా హొయసల ప్రాంతాన్ని సొంతం చేసుకున్నారు. ఆ తర్వాత రాజ్యాన్ని విస్తరించడం మొదలుపెట్టారు. ఆ విధంగా విజయనగర రాజులు తమ రాజ్యాన్ని విస్తరిస్తున్న సమయంలోనే సుల్తానుల ఆధీనంలో ఉన్న ఎన్నో ప్రాంతాలని వారి సొంతం చేసుకున్నారు. ఈ పనిలో భాగంగానే విజయనగర రాజులు మధుర సుల్తానేట్ను, అలాగే గోల్కొండ, బీజాపూర్ సుల్తానులను కూడా ఓడించి వారి ప్రాంతాలని తమ సొంతం చేసుకొని ఒక గొప్ప సామ్రాజ్యాన్ని నిర్మించారు. ఒక గొప్ప సంకల్పంతో స్థాపించిన సామ్రాజ్యం మొత్తం దక్షిణ దేశాన్ని పరిపాలించింది. విజయనగరాన్ని 4 వంశాలు పరిపాలించారు. ఈ 4 వంశాలు విజయనగర సామ్రాజ్యాన్ని 1336 కామన్ ఎరా నుండి 1650 కామన్ ఎరా వరకు పరిపాలించారు. అంటే దాదాపు 300 సంవత్సరాలు వీరి పాలన కొనసాగింది. ఈ 4 వంశాల గురించి తెలుసుకుందాం. మొదటిది సంగమ వంశం. వీరు 1336 కామన్ ఎరా నుంచి 1485 కామన్ ఎరా వరకు పరిపాలించారు. ఈ వంశంలో హరిహరరాయలు, బుక్కరాయలు మరియు దేవరాయ ముఖ్యమైన వ్యక్తులు. రెండవది శాలువ వంశం. వీరు 1485 కామన్ ఎరా నుంచి 1505 కామన్ ఎరా వరకు పరిపాలించారు. శాలువ నరసింహ దేవరాయ ద్వారా శాలువ వంశం ప్రారంభమవుతుంది. మూడవది తులువ వంశం. తులువ నరసనాయక ద్వారా ప్రారంభమవుతుంది. వీరు 1505 కామన్ ఎరా నుంచి 1570 కామన్ ఎరా వరకు పరిపాలిస్తారు. వీరిలో కృష్ణదేవరాయ చాలా ముఖ్యమైన వ్యక్తి. ఈయన కాలంలో విజయనగర సామ్రాజ్యం చాలా వరకు విస్తరించింది. ఈయన కాలంలోనే తెలుగు భాషకు చాలా ప్రాముఖ్యత లభించింది. అలానే ఎన్నో దేవాలయాలను ఈయన కట్టించారు. ఈయన తెలుగులో అముక్తమాల్యద అనే పుస్తకం కూడా రచించారు. శ్రీకృష్ణ దేవరాయల తర్వాత అచ్యుతరాయలు, అచ్యుతరాయల తర్వాత సదాశివరాయలు పరిపాలించారు. సదాశివరాయలు కేవలం పేరుకే రాజు, కానీ అతనిని నడిపించేది, ప్రజల కోసం ఆలోచనలు చేసేది మాత్రం శ్రీకృష్ణదేవరాయల అల్లుడైన అళియ రామరాయలు. అళియ రామరాయలకి మరియు సుల్తానులకి మధ్య జరిగిన యుద్ధంలో సుల్తానులు రామరాయలను చంపి హంపిని ధ్వంసం చేశారు. అలాగే విజయనగర సంపదను దోచుకున్నారు. ఈ విధంగా ఎంతో గొప్పదైన విజయనగర సామ్రాజ్యం చివరికి సుల్తానుల చేతిలో పతనానికి దగ్గరైంది. నాలుగవ వంశం అరవీడు వంశం. 1570 కామన్ ఎరా నుంచి 1646 కామన్ ఎరా వరకు వీరి పరిపాలన కొనసాగింది. అళియ రామరాయ సోదరుడైన తిరుమల దేవరాయ ఈ రాజ్యానికి రాజయ్యాడు. ఇంతవరకు విజయనగర రాజులు హంపిని రాజధానిగా చేసుకొని పరిపాలిస్తున్నారు. కానీ హంపి సుల్తానులకి చిక్కడంతో రాజధాని హంపి నుంచి పెనుగొండకి మారింది. ఎంతో విస్తారమైన, ఎందరో గొప్ప వీరుల చేత పరిపాలించబడ్డ రాజ్యం చెల్లా చెదురై ఎక్కడో చిన్న చిన్న రాజ్యాలుగా ఏర్పడింది. ఈ విధంగా అరవీడు వంశం కూడా చివరికి పతనమై విజయనగర సామ్రాజ్యం అంతమైంది.
హరిహర బుక్కరాయల చేత స్థాపించిన రాజ్యం 300 సంవత్సరాలు దక్షిణ భారతీయుల్ని సుల్తానుల అక్రమాల నుంచి తప్పించింది. అలాగే హిందూ సంస్కృతి సాంప్రదాయాలు వర్ధిల్లడానికి కారణమైంది. కానీ మనం ఇటువంటి ఎందరో గొప్ప రాజులని మర్చిపోతున్నాం. రాజుల గురించి చెప్తే ఏదో కథలే అనుకుంటారే కానీ వారి వల్ల మనకి జరిగిన మేలును గుర్తుపెట్టుకోలేకపోతున్నాం. ఈ విజయనగర సామ్రాజ్యంలో ఎందరో వీరులు తమ సైన్యాన్ని కూడబెట్టుకొని సుల్తానులను ఓడించి మన దక్షిణ దేశ సాంప్రదాయాల్ని, సంపదని, సంస్కృతిని కాపాడిన గుర్తింపు దొరకని ఒక చరిత్ర కథలా మిగిలింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.